హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. Welcome to Lakshmi kitchen. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్ స్పెషల్ మనం ఇంట్లోనే హెల్తీగా cake ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్ వేలో చూపిస్తానండి. ఇంట్లో ఉండే వాటితోనే మనము చాలా ఈజీగా అయితే cake ప్రిపేర్ చేసేసుకోవచ్చు. న్యూ ఇయర్ స్పెషల్ మనం ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. అందులోకి ఒక జల్లెడ పెట్టుకుందాం. నేను 1 కప్పు మైదా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా జల్లెడ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుందాం. అందులోకి మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఈ షుగర్ అంతా కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక సన్ఫ్లవర్ ఆయిల్ లేకపోతే బటర్ అయినా కరిగించి వేసుకోవచ్చు. ఇదంతా కూడా మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. నెక్స్ట్ ఇందులోకి 4-5 బాదం పప్పు, ఒక 4-5 జీడిపప్పు, కొద్దిగా చాకో చిప్స్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి half table spoon coffee powder వేసుకుంటున్నానండి. కాఫీ పొడి ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదండి, ఇన్స్టెంట్ కాఫీ పొడి తీసుకోండి. ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. మనకు జీడిపప్పు బాదం పప్పు పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఇదంతా కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి half table spoon vanilla essence వేసుకుంటున్నానండి. నెక్స్ట్ హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అన్ని మెజర్మెంట్స్ కూడా మనం అదే కప్తో తీసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలపాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్లో అయితే కలపాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు మిల్క్ తీసుకుంటున్నానండి. మనకు పెరుగు కానీ మిల్క్ కానీ రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. ఈ పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలండి. ఇలా మొత్తం కూడా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మొత్తం ఒకే డైరెక్షన్లో కలపాలి. మనం కలిపిన తర్వాత పిండి అనేది మనకు ఇలా ఉండాలండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా చాకో చిప్స్ వేసుకుని కలిపి పక్కన పెట్టేసుకుందాం.
మనం cake టిన్ తీసుకుందామండి. ఈ cake టిన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఈ సైడ్స్ అంతా కూడా ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బటర్ పేపర్ ఒకటి వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి కొద్దిగా పొడి పిండి చల్లుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్కి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ cake బ్యాటర్ని అంతా కూడా ఈ cake టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇప్పుడు 2 టైమ్స్ ట్యాప్ చేద్దాం. మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నా కూడా అంతా కవర్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి పైనే కొద్దిగా చాకో చిప్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఏదన్నా మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. అందులోకి సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ ఒక స్టాండ్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక స్టాండ్ లేకపోతే ఏదైనా ఒక వేస్ట్ది ఏదన్నా ప్లేట్ ఉంటుంది కదా, అది వేసేసుకోండి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుందామండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake టిన్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకుందామండి. ఇలా చుట్టూ అంతా కూడా మనకు గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకు cake బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, cake అంతా కూడా బాగా పొంగినట్టుంది కదా. మనకి cake అంతా కూడా కంప్లీట్గా రెడీ అవ్వడానికి మనకు 40 మినిట్స్ అయితే పడుతుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 40 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. తక్కువ చాక్లెట్తోనే మనం చాలా టేస్టీగా cake అయితే చేసుకోవచ్చు. మన దగ్గర చాకో పౌడర్ లేకపోయినా కానీ ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే chocolate cake చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఏదైనా ఒక చాక్తో కానీ టూత్ పిన్తో కానీ గుచ్చి చూస్తే మనకు cake బాగా ఉడికిందో లేదో తెలుస్తుంది. చూడండి, మనకి ఇంకా కూడా cake ఉడకలేదండి, పిండి లోపల ఇంకా అలానే ఉంది. ఇంకొక 10 మినిట్స్ క్లోజ్ చేసుకొని ఉడికించుకుందాం. మళ్ళీ కూడా ఒకసారి చాక్తో గుచ్చి చూద్దామండి. చూడండి, cake అయితే బాగా అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుందామండి. ఇదంతా కూడా ఒక తడి క్లాత్ వేసుకొని క్లోజ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇలా తడి క్లాత్ వేసి క్లోజ్ చేయడం వల్ల మనకు చల్లారిన తర్వాత కూడా cake చాలా సాఫ్ట్గా ఉంటుందండి. cake అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మనకు cake అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా చాలా బాగుందండి. ఏమాత్రం కొద్దిగా కూడా గట్టిగా లేదు. చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ న్యూ ఇయర్కి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Wish you happy new year అండి.